Mahabubabad ST reserved segment BRS నేత ప్రొఫెసర్ అజ్మీరా సీతారాం కేసీఆర్ కు బై బై చెప్పారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటనలో కమలంలో చేరుతున్నట్లు ప్రకటించారు. ఇక ఢిల్లీ పెద్దల సమక్షంలో తీర్థం కూడా పుచ్చుకోనున్నారు. ఇక మహబూబాబాద్ బరిలో దిగేందుకు అంతా సిద్ధం చేసుకుంటున్నారు. ఇక బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పిన సైద్ రెడ్డి కమలం పార్టీలో చేరిపోయారు. నల్గొండ ఎంపీగా పోటీ చేసేందుకు సమాయత్తమవుతున్నారు. నాగర్ కర్నూలు, జహీరాబాద్ లో కూడా కేసీఆర్ కు ఎదురు దెబ్బ తగిలింది. ఎంపీలు పోతుగంటి రాములు, బీబీ పాటిల్ బీజేపీలోకి చేరిపోయారు. వారికి టిక్కెట్లు కూడా కన్ఫర్మ్ అయ్యాయి. ఎంపీ రాములు స్థానంలో కుమారుడు భరత్ కు అవకాశం కల్పించారు. నల్గొండ రిపోర్టర్ వెంకట్. అయితే ఓవరాల్ ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్కి చూసుకుంటే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఓటు బ్యాంక్ పెరిగిందనేది వాస్తవం. ఆ దిశగానే దూసుకెళ్లాలనేది ఆ పార్టీ ప్లాన్ అనుకోవచ్చు. బలమైన నేతలపైన ఇటు కాంగ్రెస్ అటు కమలం పార్టీలు దృష్టి పెట్టడంతోనే కేసీఆర్ అండ్ టీమ్ కు డ్యామేజ్ జరుగుతుందని అనుకోవచ్చా?
అవే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఏదైతే కేసీఆర్ టీం ఉందో ఆ పార్టీకి దానికి సంబంధించి మాత్రం డ్యామేజ్ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుత పరిణామాలు, కవిత అరెస్టు, అదేవిధంగా బీఆర్ఎస్ అధికారం, కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో పాటు బీఆర్ఎస్ లో ఎవరైతే కీలకంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా అటు రెండు నేషనల్ పార్టీస్ అయినా కాంగ్రెస్ అదేవిధంగా బీజేపీ వైపు చూస్తున్న పరిస్థితి నెలకొని ఉంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇప్పటికే హుజూర్నగర్ మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన హుజూర్నగర్ మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి ఆల్రెడీ బీఆర్ఎస్ రాజీనామా చేసేసి బీజేపీలోకి చేరారు. ఆయనకు ఆల్రెడీ ఎంపీగా పోటీ చేసే అవకాశం వచ్చింది నల్గొండ లోక్సభ స్థానం నుంచి. ఇక పైలశేఖర రెడ్డికి సంబంధించి భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్లశేఖర రెడ్డి కాంగ్రెస్ లోకి రావడానికి అంతా సిద్ధం చేసుకుంటున్నాడు. అదేవిధంగా శాసన మండలి చైర్మన్ గా ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు గుత్తా అమిత్ కూడా ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రావాలని కూడా ఆయన కొంత ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడైతే గుత్తా అమిత్ తో పాటు నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య, అదేవిధంగా కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లమల్ల యాదవ్లు కూడా కాంగ్రెస్ కి పంపించుకోవడానికి సిద్ధమవుతున్నారు. అంటే రెండు నేషనల్ పార్టీకి సంబంధించి ఏదో ఒక నేషనల్ పార్టీలో ఇక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, అక్కడ అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ వరకు మాత్రం చాలా కీలకమైన నేతలు చూస్తున్న పరిస్థితి మాత్రం నెలకొని ఉన్నది. దీనికంతటి గతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీలోకి చేర్చుకునే ఏదైతే ప్రాసెస్ మొదలు పెట్టాడో కేసీఆర్, అదే దానికి సంబంధించి మాత్రం ఇప్పుడు వీళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి వాళ్ళ వాళ్ళ పాత కాంగ్రెస్ పార్టీకి వస్తున్న నేపథ్యంలో మాత్రం ఇదంతా కూడా బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసే విధంగా కూడా కనిపిస్తా ఉన్నది. ఒకవేళ ఎంపీ ఎలక్షన్స్ అయిపోయేంత వరకు బీఆర్ఎస్ ఖాళీ అవుతుందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఒకవైపు బీజేపీ పార్టీలోకి, మరొక వైపు కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నట్టు మాత్రం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాత్రం మొత్తం ఖాళీ అవకాశం ఉంది. కాబట్టి కేసీఆర్ అండ్ టీమ్ కి మాత్రం కొంత చెంపపెట్టులాగానే అనిపిస్తోంది. వాళ్ళ వాళ్ళ ఏదైతే గతంలో ఫార్ములా మెయింటైన్ చేశారో కేసీఆర్, ఆయనకు సరిపడా గతంలో మన 2018 ఎన్నికల్లో ఆయనకు సరిపడా అధికారం సరిపడా ఎమ్మెల్యేలను గెలిపించినప్పటికీ కూడా ఈ నేపథ్యంలో మాత్రం కాంగ్రెస్ లో ఉన్న చాలా మంది 12 మంది ఎమ్మెల్యేలను గుంజుకోవడం, అదేవిధంగా వివిధ పార్టీల నుంచి కీలక వ్యక్తులను గుంజుకోవడం అనేది ఆయన చేయడం జరిగింది. ఇప్పుడు అదే ఫార్ములాని కాంగ్రెస్ పార్టీ అదే ఫార్ములాకు సంబంధించి ఇప్పుడు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా ఇతర కీలక నాయకులు ఎవరైతే ఉన్నారో అదే ఫార్ములాని మెయింటైన్ చేస్తూ వాళ్ళు కూడా అధికార పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ లోకి, అదేవిధంగా కేంద్రంలో అధికారంలో పార్టీ ఉన్న బీజేపీలోకి వస్తున్న నేపథ్యంలో మాత్రం బీఆర్ఎస్ ఖాళీ అవ్వడం తథ్యం అనే మాట మాత్రం రాజకీయాలుగా బాగా చర్చకు వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో కొంత బీఆర్ఎస్ లో ఉన్న కీలక నేతలందరూ కూడా వివిధ పార్టీలకు వెళ్ళే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. Kavya.
Right, thank you Venkat.